ఉద్యమ నాయకుడు కేసీఆర్కి, ఉద్యమ నాయకుడు కేసీఆర్కి జై కేటీఆర్, జై కేటీఆర్. తెలంగాణ ప్రదాత కేసీఆర్ గారి నాయకత్వం. 1969లో మొదలైన తొలి దశ ఉద్యమం దగ్గర నుంచి మరి మొన్నటికి మొన్న జరిగినటువంటి మలి దశ ఉద్యమం వరకు ఎంతోమంది కష్టపడి, ఎంతోమంది పోరాటం చేసి, ఎంతోమంది విద్యార్థులు వారి చదువులు, ఉద్యోగాలు వదులుకొని పోరాటం చేసి కష్టపడి మరి ఇక్కడ దాకా లాక్కొచ్చినా మరి ఒక కేసీఆర్ గారు లాంటి గొప్ప నాయకుడు మన తెలంగాణలో పుట్టి మరి తెలంగాణకు జరుగుతున్నటువంటి అన్యాయం గురించి ఆయన గళంలో, తెలంగాణ యాసలో, భాషలో మరి కవులను, కళాకారులను, ఉద్యోగులను, విద్యార్థులను, రైతులను, మహిళలను అందరినీ కూడా తన మాటలతోటి ఏకం చేసి నిజమైన తెలంగాణ వాదం అనే ఒక స్ఫూర్తిని ప్రతి ఒక్కరిలో నింపి అందరినీ ఏకీకృతం చేసినటువంటి నాయకుడు పుట్టడం మన అదృష్టం. మరి తెలంగాణ ఇస్తానని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు మరి ఈ కేసీఆర్ గారికి పేరు వస్తున్నది, ఈయనకు పేరు రావద్దంటే మనం తెలంగాణ ఇవ్వాలా అని చెప్పి డిసెంబర్ 9 రోజు ఏదైతే ప్రకటన చేసిండ్రో ఆ ప్రకటన చేసి మరి తర్వాత వెనక్కి తిరగడము, మరి దాంతో చాలామంది విద్యార్థులు అమరులు అవ్వడము, మన కేసీఆర్ గారు చేస్తున్నటువంటి ఏదైతే దీక్ష ఉండెనో ఆ దీక్షకు భయపడి డిసెంబర్ 9 రోజు ఆ ఇచ్చినప్పుడు కూడా వారందరూ కూడా మాట్లాడిన మాటలు మనం విన్నాం. కానీ ఇదే కాంగ్రెస్ నాయకులు ఏమని చెప్పారు ఆ రోజు? సోనియా గాంధీ గారి పుట్టినరోజు బహుమతిగా మేము తెలంగాణ ఇస్తున్నాం అన్నారు తప్ప ఉద్యమకారుల పోరాట ఫలితంగా ఇస్తున్నాము, తెలంగాణ స్ఫూర్తికి మేము మెచ్చుకొని మేము భయపడి ఇస్తున్నాము, అమరవీరుల త్యాగాలను గుర్తించి ఇస్తున్నామని చెప్పి మాట మాట్లాడలేదు. మరి ఇచ్చేటప్పుడు కూడా అవమానించడమే, మరి ఇచ్చేటప్పుడు కూడా అవమానిస్తూ మరి నాయకత్వాన్ని కించపరుస్తూ అప్పుడు కేసీఆర్ గారు ఇచ్చినటువంటి పిలుపుకు లక్షలాది మంది తరలి వచ్చి మిలియన్ మార్చ్ కానీ, మరి పెన్ డౌన్ కానీ, ఉద్యోగుల పెన్ డౌన్ కానీ ఎన్ని చేసినా ట్యాంక్ బండ్ మీద ఉన్నటువంటి ఆంధ్ర వైతాళికుల విగ్రహాలు కూలగొట్టినా కూడా మరి ఆ పోరాటాన్ని పోరాటంగా గుర్తించని ప్రబుద్ధులు ఈరోజు ప్రభుత్వంలోకి ఎక్కిండ్రు. ఈరోజు వాళ్ళు మాట్లాడుతున్న మాటలు మమ్మల్ని ఎంతగానో బాధిస్తున్నాయి. బాధలో ఉన్న అధికారం వాళ్ళ చేతుల్లో ఉంది. కేసులు అయితే అయినాయి, మా మీద కేసులు పెట్టండి, కానీ ప్రజలను కూడా మీరు హరాస్మెంట్ చేసి అబద్ధాలు చెప్పి మీరు ఏది ఇస్తామన్నారో దానికి ఆశ పెట్టి ఈరోజు మీరు ఇచ్చినటువంటి హామీల్లో ఏది నెరవేర్చారని చెప్పి మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. ఈ రోజును మేము మళ్ళా తిరిగి గుర్తు చేసుకుంటున్నాం. విజయ్ దివస్గా మా కేటీఆర్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు మేము తెలంగాణ స్ఫూర్తిని ఒక మంచి గ్యాస్ బెలూన్ల రూపంలో మరి ఇక్కడ పెద్ద పెద్ద నాయకులు, మా నాయకులు వచ్చి ఆ విజయ్ దివస్కి అనుకూలంగా మరి వారు మా దగ్గరకు వచ్చి ఇక్కడ మనందరికీ కూడా మద్దతు ఇస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ విజయ్ దివస్ని కంటిన్యూగా మేము సెలబ్రేట్ చేసుకుంటాం. కేటీఆర్ గారి నాయకత్వాన్ని మేము స్వాగతిస్తున్నాం. కేసీఆర్ గారి స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లడంలో మరి కేటీఆర్ గారి పాత్ర ఎంతో ఉన్నది. మరి అదేవిధంగా వీరందరినీ గుర్తు చేసుకుంటూ అంబేద్కర్ గారు ఏదైతే ఒక మాట అన్నారో రాజ్యాంగంలో, చిన్న రాష్ట్రాల వల్లనే మన దేశం అభివృద్ధి చెందుతుంది, డీసెంట్రలైజ్ కావాలి, పెద్ద పెద్ద రాష్ట్రాలు ఉంటే అడ్మినిస్ట్రేషన్ ఇబ్బంది అవుతుంది, పాపులేషన్ పెరుగుతుంది. కాబట్టి పెరిగిన పాపులేషన్కి తగ్గట్టుగా అడ్మినిస్ట్రేటివ్ డివిజన్స్ని కూడా మనం చిన్నగా చేసుకోవాలని, నంబర్ పెంచుకోవాలని అంటే ఒక రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకున్నాము వారి స్ఫూర్తికి నిదర్శనంగా. మరి అదేవిధంగా అంబేద్కర్ గారి స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్తూ తాండాలను గ్రామ పంచాయతీలు చేసిండ్రు. చాలా వరకు చిన్న గ్రామాల్లో పాపులేషన్ పెరిగిపోయి వాటిని కూడా గ్రామ పంచాయతీలుగా గుర్తించారు మా కేసీఆర్ గారు. మరి అదేవిధంగా ప్రతి ఒక్క అంటే చేనేత కార్మికులకు కానీ, గీత కార్మికులకు కానీ, కుల వృత్తులు ఉన్న వాళ్ళను కానీ మనం ఎంకరేజ్ చేయాలని చెప్పిండు. మరి వాటిని కూడా కించపరుస్తూ బర్రెలు అమ్ముకోమన్నాడు, గొర్రెలు అమ్ముకోమన్నాడు, కోళ్ళు పెంచుకోమన్నాడు అని చెప్పి ఈరోజు ఏదైతే చేస్తున్నారో, ఏదైతే ఆ రోజు కించపరిచి మాట్లాడినరో, మరి ఈరోజు వీళ్ళు కూడా ఆ పథకాలన్నింటినీ తుంగలో దొక్కి మళ్ళీ ఏదో రాష్ట్రంలోంచి మేము ఇది స్ఫూర్తి పొంది తీసుకొచ్చినామని చెప్పి రేపో మాపో మళ్ళీ ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం ఇస్తుందని చెప్పి మేము నమ్ముతా ఉన్నాము. ప్రజలందరూ కూడా మీరు భయపడకండి, మీతో మేము ఉన్నాం. తెలంగాణ స్ఫూర్తిని వేస్ట్ కాబోనివ్వం మేము. అమరవీరుల త్యాగాలను మీరు మర్చిపోవద్దు. దయచేసి ఈ స్ఫూర్తిని ఇట్లనే కొనసాగించాలా. వచ్చే రాబోయే ఎన్నికల్లో మరి కేసీఆర్ గారిని మనం గుర్తు చేసుకొని మళ్ళీ వారి పరిపాలన వెనక్కి తీసుకురావాలా అని మనం అనుకోవాలా గట్టిగా అని చెప్పి నేను కోరుకుంటూ, మా నాయకులు బాజిరెడ్డి గోవర్ధన్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు, మరి మా కేటీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు మా నాయకులందరి సహకారంతో ఈరోజు కార్యక్రమాన్ని మేము విజయవంతం చేసుకున్నందుకు సంతోషంగా ఉంది. ప్రెస్ సోదరులందరికీ కూడా వచ్చి మరి ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు, మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ.
అంబేద్కర్ దాకా ర్యాలీ. అన్న, మనం పట్టుకొని నడు.